om శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని రెండవ శ్లోకానికి వివరణ. ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. పరమేశ్వరి రూపం మూడు విధములు. కంటికి కనపడే రూపం స్థూల రూపం. ఇక రెండవది మంత్రరూపం, అదే సూక్ష్మ శరీరం. యంత్రరూపం కారణ శరీరం. వారి వారి సంస్కారము యోగ్యతను అనుసరించి తనను సేవించి తరించుటకు జగన్మాత మనకిచ్చిన అవకాశమే ఈ మూడు రూపాలు. జంతువులలో మానవ జన్మ శ్రేష్టం. మానవ జీవితంలో పగటికాలం జాగ్రత్తావస్థ, రాత్రికాలం సుషుప్త్యావస్థ, మనోవ్యాపారాలు శూన్యమైన అవస్థ. రాత్రి నుండి పగటికి రావడం, నిద్ర నుండి మెలకువకు రావటం అన్నదే జ్ఞాన ప్రకాశం. దానినే పూర్వా సంధ్యా ప్రవర్తతే అన్నాడు విశ్వామిత్రుడు. జ్ఞాన ప్రకాశములను ప్రకటిత పరచు రూపం అమ్మ స్థూల రూపం. కరచరణాదులతో కూడిన సుందర రూపం. ఎక్కడ జ్ఞానం మేల్కొనుటకు ప్రేరణ కలుగుతుందో అదే సూర్యోదయం. భర్గో దేవస్య, అతనే ఉద్యద్భానుడు, సహస్రకిరణుడు. సూర్యోదయమునకు మునుపు కనపడు కిరణములు అరుణ కిరణములు. అరుణుడు సూర్యుని రథసారథి, అనూరుడని పేరు కలవాడు. క్రియాశక్తిని జగత్తులో నింపేవాడు. గుణములలో రజోగుణం ప్రేరకంగా పనిచేస్తుంది. ప్రేరక వర్ణమే ఎర్రనగు అరుణవర్ణం, సత్వ రజోగుణముల మిశ్రమం. అరుణుని దర్శనం తరువాతే సూర్యోదయం. భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. అట్టి కోటి సంఖ్యలలో కూడిన అరుణ కిరణముల శరీర కాంతి కలిగినది అమ్మ. సింధూరారుణ విగ్రహం అమ్మ ఉద్యద్భాను సహస్రాభ. om ఐం హ్రీం శ్రీం ఉద్యద్భాను సహస్రాభాయై నమః. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని శృతివాక్కు సర్వత్రా వ్యాపించిన పరతత్వమును సూచిస్తుంది.
ధర్మము, అర్థము, కామము, మోక్షం అనేవి చతుర్విధ పురుషార్థములు. మానవ జీవన నియమాన్ని నిర్దేశిస్తాయి. మనస్సు, దేహం, బుద్ధి, ఇంద్రియాలు కలిసిందే ఈ జగత్తు. జగత్తు నిర్మాణంలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు భాగస్థులు. జగత్ వ్యాపారమును సక్రమంగా నిర్వర్తించుటకు అమ్మ చేసిన ఏర్పాటు కర్తలు. జగన్నియామకమును సూచించునవే అమ్మ నాలుగు చేతులు. అందుకే అమ్మ చతుర్బాహు సమన్విత. om ఐం హ్రీం శ్రీం చతుర్బాహు సమన్వితాయై నమః. సంకల్పముపైనున్న ఆసక్తి మోతాదు మించినప్పుడు రాగంగా మారుతుంది. రాగమునకు కారణం ఇచ్ఛాక్రియాశక్తులు. మనస్సులో కలుగు వివిధ రకముల సంకల్పములు క్రమక్రమంగా కోరికలవుతాయి. కోరికలందు గల మమత ఆపేక్ష రాగంగా మారుతుంది. భౌతికంగా మానవ జీవితమును వాసనామయం చేస్తుంది. మరల మరలా జన్మముల నెత్తుటకు కారణమవుతుంది. వాసనామయమే మాయ, అవిద్య. ఏ రాగము బాహ్యమున బంధమునకు కారణమగునో దానిని జ్ఞానము వైపుకు మళ్లించిన అది యోగంగా మారుతుంది. జనన మరణముల నుండి జీవికి ముక్తిని ప్రసాదిస్తుంది. అమ్మకు అజ్ఞానుల యందు అనురాగం ఎక్కువ. వారిని జ్ఞానం వైపు మరలించి ముక్తికి మార్గమును చూపునది అమ్మ. చిత్తవృత్తులను నదలించుచు ముక్తి మార్గమున జీవిని నడిపించు అమ్మ రాగస్వరూప పాసాఢ్య. om ఐం హ్రీం శ్రీం రాగస్వరూప పాసాఢ్యాయై నమః. మనోవ్యాపారములను అదలించు పాశము కుడి చేతితోనూ అంకుశం మరో చేతిలో ధరించినది అమ్మ. తనను నమ్మిన వారందరూ అమ్మకు బిడ్డలు. వారిని శిక్షించి మంచి మార్గంలో ఉంచే బాధ్యత అమ్మది. లాలనే తాడనే అనే విధంగా బుజ్జగించియో దండించియో మంచి మార్గమును అందించునది అమ్మ. రాగం యొక్క ఆటంకమే క్రోధం. ద్వేషం యొక్క మనోభావం క్రోధం. కామాదులలో అన్నింటికన్నా చెడ్డది. జ్ఞానమును నశింపజేస్తుంది, అహంకారాన్ని పెంచుతుంది. ఇచ్ఛాశక్తిమయం పాశమంకుశం జ్ఞానరూపిణం క్రియాశక్తిమయే బాణధనుష్ దద్దుజ్వలం. అహంకారమును ఏనుగును అణచుటకు జ్ఞానమును అంకుశం అవసరం. విషయవాసనలందున్న మనస్సులో జ్ఞానబీజములను వేయునది అమ్మ. దాని ద్వారా ముక్తికి మార్గమును చూపు అమ్మ క్రోధాకారాంకుశోజ్వల. om ఐం హ్రీం శ్రీం క్రోధాకాశాంకుశోజ్వలాయై నమః.